సరదాగా అన్న మాటలతోనే పాటలు అల్లేస్తున్నారు. ట్రెండ్ అయిన పదాలని తీసుకొచ్చి హుక్ లైన్స్ గా పెట్టి ఖతర్నాక్ మాస్ సాంగ్స్ రాసేస్తున్నారు. తాజాగా అలాంటి పాటే మరోటి వస్తోంది. ఈ ఏడాది మొదట్లో వచ్చిన గుంటూరు కారంలో ఓ మాస్ సాంగ్ నుంచి నెక్స్ట్ ఇయర్ రానున్న రాబిన్ హుడ్ లో కొత్త సాంగ్ వరకు చాలా సాంగ్స్ ట్రెండ్ అయిన పదాలతోనే వస్తున్నాయి. అవి హిట్ అవుతున్నాయి కూడా. అందుకే వాటినే హుక్ లైన్స్ గా చేసుకుంటున్నారు Lyric Writers. ఆ కుర్చీని మడతబెట్టి ఈ మాట ఓ తాత నోట్లో నుంచి వచ్చింది. ఆ తర్వాత సోషల్ మీడియాలో తిరిగింది. అది తమన్కు బాగా నచ్చి గుంటూరు కారంలో ట్యూన్ అయింది. ఆ పాటేమో 10 నెలలు తిరిగేసరికి 500 మిలియన్స్ కు పైగా వ్యూస్ తెచ్చుకుంది. దీనంతటికీ ఆ కుర్చీ మడతబెట్టి అనే హుక్ లైనే కారణం. మొన్న డబుల్ ఇస్మార్ట్ లోనూ కేసీఆర్ వాయిస్ వాడుకున్నారు మణిశర్మ. ఏం చేద్దామంటావు మరి అంటూ అప్పట్లో కేసీఆర్ ఓ ప్రెస్ మీట్లో చెప్పిన మాట బాగా ఫేమస్ అయింది. దాన్నే హుక్ లైన్ గా తీసుకుని డబుల్ ఇస్మార్ట్ లో మార్ముంతా ట్యూన్ ఇచ్చారు మణిశర్మ. తాజాగా రాబిన్ హుడ్ లో దిల్ రాజు హుక్ లైన్ తో పాట వస్తుంది. అదిదా సర్ప్రైజ్ అంటూ సాగే ఈ పాటలో కేతికా శర్మ చిందేస్తున్నారు. సాంగ్ త్వరలోనే రానుంది. అదిదా సారు అంటూ వారసుడు ఆడియో ఫంక్షన్ లో దిల్ రాజు చెప్పిన మాటలు ఫుల్ ట్రెండ్ అయ్యాయి. ఇవే కాదు, అలవైకుంఠపురంలో చేసిన బన్నీ చెప్పిన మేడం సార్ మేడం అంతే మాటతో ఈ మధ్యే మారుతీనగర్ సుబ్రహ్మణ్యంలో పాట కట్టేశారు. మొత్తానికి మాటలే పాటలుగా మారిపోతున్నాయి ఇప్పుడు.